వాడి వేడిగా మున్సిపల్ కౌన్సిల్ సమావేశం. పనులు చేయకపోతే వెళ్ళండి, డైనమిక్ అధికారులను తెచ్చుకుంటాం. Municipal chairperson. Nandyal municipal council సమావేశం వాడి వేడిగా జరిగింది. మున్సిపల్ అధికారుల తీరుపై కౌన్సిలర్లు మండిపడ్డారు. కౌన్సిల్లో లేదని, కౌన్సిలర్లకు అధికారులు స్పందించడం లేదని మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు. Nandyal municipal council general body సమావేశం చైర్పర్సన్ షేక్ మహబూబ్నిసా అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఎజెండాలోని 33 అంశాలకు పచ్చజెండా ఊపారు. ఏకంగా అన్ని అంశాలను కౌన్సిల్ సమావేశంలో సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. ప్రధానంగా వేసవి దృష్టిలో ఉంచుకొని నంద్యాల పట్టణంలోని ట్రాఫిక్ సిగ్నల్స్ కూడళ్లలో గ్రీన్ షాడో నెట్ ఏర్పాటు చేయాలని, అందుకు 11.30 లక్షలు సాధారణ నిధుల నుంచి ఖర్చు చేయాలని తీర్మానం చేశారు. అలాగే నంద్యాల పట్టణంలోని నీటి సరఫరా చేయలేని ప్రాంతాలు, బొగ్గులైన్ area, Autonagar, RTC colony, model colony, SRBC colony, ఇటీవల నంద్యాల పట్టణంలో కలిసిన పంచాయతీలకు డివైడర్ల యందు మొక్కలు పెంచుటకు వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని త్వరవత చేయడానికి సాధారణ నిధుల నుంచి ఈ పనులు చేపట్టడానికి 10 లక్షల రూపాయలు కేటాయిస్తూ మరో తీర్మానం చేశారు. రంజాన్ పండుగ సందర్భంగా నమాజ్ చేయుటకు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుంచి భీమవరం గ్రామం పోవు దారిలో ఉన్న ఈద్గాలో ప్రహరీ గోడలకు, మినార్లకు రంగులు, ఎండల తీవ్రత దృష్ట్యా షామియానాలు, త్రాగునీటి వసతి, డిజిటల్ సౌండ్ సిస్టమ్, శానిటేషన్ పనులు చేయుటకు 6.20 లక్షలు కేటాయించడానికి కౌన్సిల్ సమావేశం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే మూల సాగరం గ్రామం సర్వే నెంబర్ 652A/3లో ఎకరం 0.20 సెంట్లు స్థలంను AP state fibre net limited corporation కార్యాలయం కొరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పరాయీకరణ చేయుటకు కౌన్సిల్ ఆమోదం కొరకు ఉంచగా ఏకగ్రీవంగా ఆమోదం లభించింది. అనంతరం కౌన్సిల్ సభ్యులు వార్డులోని పలు సమస్యలను లేవనెత్తారు. 3 నెలల్లో పూర్తి చేస్తామన్న సచివాలయం ఇంతవరకు పూర్తి కాలేదని, పనులు జరగడం లేదని, అధికారులను అడిగినా స్పందించడం లేదని 31 వార్డు కౌన్సిలర్ అనురాధ సభ దృష్టికి తేగా మున్సిపల్ ఇంజనీరింగ్ మాట్లాడుతూ కాంట్రాక్టర్లకు కౌన్సిలర్లకు మధ్య వ్యక్తిగత సమస్యలు ఉన్నాయని తెలిపారు. సమస్యలు చెప్పడం కాదు, పనులు చేయండి అంటూ చైర్మన్ చెప్పగా పదే పదే అదే సమస్యను ఎంఈ సభ ముందు ఉంచగా కాంట్రాక్టర్కు మీరు ఎందుకు భయపడుతున్నారు, పని చేస్తారా లేదా అంటూ ఎంఈని కౌన్సిల్ సభ్యులతో పాటు చైర్మన్ నిలదీశారు. కాంట్రాక్టర్లతో మాట్లాడి పని చేయమంటే చెప్పండి, ఇక పని చేయలేకపోతే వెళ్లిపోండి, డైనమిక్ అధికారులను తెచ్చుకుంటామని చైర్మన్ మాబున్ నిసా పేర్కొన్నారు. అందుకు వెళ్లిపోతానని ఎంఈ బాధ్యతారాహిత్యంగా సమాధానం చెప్పడంతో కౌన్సిల్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చైర్మన్ కు క్షమాపణలు చెప్పాలని పట్టుబట్టారు. సమాధానం చెప్పని అధికారులు కౌన్సిల్ సమావేశంలో ఉండొద్దని చైర్మన్ మాబున్నిసా అనడంతో మున్సిపల్ ఇంజనీర్ గురప్ప యాదవ్ సమావేశం నుంచి నిష్క్రమించారు.
గురించి కొంచెం చెప్పవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఎంఈ గారు, ఆల్రెడీ ఈ సబ్జెక్ట్ పైన మీరే మాట్లాడారు కాబట్టి దీనికి క్లారిటీ ఇవ్వండి.
మేడం, అప్పుడు ఇవ్వడం జరిగింది మేడం. సో అక్కడ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ మీద, ఒక ఇద్దరు వ్యక్తుల పర్సనల్ ఇష్యూస్ మీద ఆగిపోయింది. తర్వాత కాంట్రాక్టర్ను కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏవైనా బిల్లులు పడితే అతను స్టార్ట్ చేస్తాము మేడం.
సార్, ఎప్పుడు ఆగిపోయింది సార్? వర్క్ ఎప్పుడు ఆగిపోయింది సార్?
ఆగిపోయింది మా, ఇప్పుడు ఆగిపోయింది వాస్తవమే. సో అది స్టార్ట్ చేయడానికి కాంట్రాక్టర్ ఇష్యూస్.
ఆగిపోయింది జనవరిలో, డిసెంబర్లో ఎండింగ్లో నేను మీకు కంప్లైంట్ చేశాను. మీరు 3 మంత్స్లో కంప్లీట్ చేసి ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, మార్చ్ స్టార్టింగ్లో కాంట్రాక్టర్ గారు స్టార్ట్ చేసినారు work. Local TDP leader Deepak Reddy, Kaukutla Deepak Reddy బెదిరిస్తే మున్సిపల్ సిబ్బంది అక్కడ కన్స్ట్రక్ట్ చేసిన కర్రలు కడితే కర్రలు ఇప్పుకొని వచ్చినారు. దీని గురించి మీరేం వివరిస్తారు సార్?
ఎంఈ గారు, ఆల్రెడీ వాళ్ళు చేయడానికి రెడీగా వస్తే ఎవరో చెప్పారని చెప్పి మీరు ఎట్లా క్లియర్ చేపిస్తారండి?
స్టార్ట్ వీళ్ళే తీసుకొచ్చినారు సార్. అదే సార్
ఇప్పుడు కాంట్రాక్టర్ రాకుంటే మీరు ఓకే, పర్సనల్ ఇష్యూస్ ఏమున్నాయండి మీకు?
మేడం, ఇప్పుడు వాళ్ళిద్దరు
పర్సనల్ ఏముంటుంది అలా
చెప్తున్నా మేడం, అంటే పర్సన్ చెప్తా ఉంటే చెప్తున్నా మేడం. ఇది అదే మేడం, మేము కాంట్రాక్టర్ కూడా హెచ్చరించాము మేడం.
మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదండి. కాంట్రాక్టర్ వస్తున్నారా లేదా, కాంట్రాక్టర్ వర్క్ చేస్తానన్నప్పుడు లేదండి.
కాంట్రాక్ట్ ఇష్యూస్, పర్సనల్ ఫండ్స్ ఇష్యూస్ ప్రాబ్లం ఉన్నాయి మేడం.
కాంట్రాక్టర్ ఇప్పుడు ఏం చెప్తున్నారు కౌన్సిలర్ గారు?
అది
ఫండ్స్ నాకు లేదు, నేను రెడీగా ఉన్నాను, కానీ నాకు అధికారులు ఎలాంటిది స్పష్టత ఇవ్వట్లేదు వేసుకోమని చెప్పి క్లియర్ గా కాంట్రాక్టర్ గారు చెప్తున్నారంట.
అలాంటిది ఏం లేదు మేడం, అలాంటిది ఏం లేదు.
ఇప్పుడు చెప్తున్నారు కదా మీ ముందరనే
కానీ జరిగింది అదే సార్, జరిగింది అదే సార్.
అమ్మా కాదమ్మా, మీరు ప్రతిసారి కౌన్సిల్ మీటింగ్లో రైజ్ చేస్తారు. మధ్యలో జరిగిన విషయం మాకు ఒక మాట చెప్తుండొచ్చు కదమ్మా, మేము రిక్వెస్ట్ చేస్తాం.
సార్ 20 డేస్ అయింది సార్ ఇది జరిగి, ఇప్పుడు జరగలేదు.
ఆల్రెడీ మీకు.
ఈ రోజు నిన్న అయితే నేను కూడా నాదే తప్పు అవుతుంది, కానీ 20 డేస్ అవుతుంది సార్ ఇది జరిగి.
అదే మా ప్రతిసారి కౌన్సిల్ ఇష్యూ కౌన్సిల్లోనే మీరు రైజ్ చేస్తున్నారు. మధ్యలో జరిగిన విషయం మాకు ఒకసారి చెప్పింటే బాగుండేది కదమ్మా.
సార్ ఇప్పుడు ఏఈ డిఈ ఎంఈ గారే తీసుకొచ్చినప్పుడు నేను ఎవరికి చెప్పాలి సార్?
అలా కాదండి, కౌన్సిల్ లో చెప్పినారు, ఇప్పుడు మధ్యలో చెప్పడం కమిషనర్ గారు కరెక్ట్ రెస్పాన్స్ రాకుంటే అది కరెక్ట్ కాదండి.
మేడం అది కాదు మేడం, నేను చెప్తున్నా మేడం. మేడం అది కాదు విషయం ఏంటంటే
ఆ కౌన్సిల్ లో చెప్తేనే దిక్కు లేదు, మధ్యలో వచ్చి చెప్తే మీకు దిక్కుంటున్నా?
మేడం, అంటే మధ్యలో జరిగిన మేడం అది విషయం ఏంటంటే మేడం, అది వాళ్ళ ఇద్దరి మధ్యలో జరుగుతున్న పర్సనల్ ఇష్యూస్ మేడం.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
మేము ఆల్రెడీ
మీకు పర్సనల్
ఎవరిద్దరి మధ్యలో
మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది మేడం.
ఇష్యూస్ అవసరమే లేదండి. కాంట్రాక్ట్ వర్క్ చేస్తున్నాడా లేదా? మీరు పర్సనల్ ఎందుకు వెళ్తున్నారు?
మేడం మేము కాంట్రాక్టర్ మేడం
మీరు వైసీపీ లేదంటే టీడీపీ కాదు, మీరు అధికారులు, అధికారుల పని అధికారులు చెయ్యండి.
టీడీపీ అని లేదు కదా సార్,
ఏ ఒక్క ఇక్కడ వైసీపీ అవసరం లేదు, టీడీపీ అవసరం లేదు, అధికారులు అధికారుల పనులు చెయ్యండి. వాళ్ళు కాంట్రాక్టర్ వచ్చి ఆ దానికి ఏమంటారు సార్ అవన్నీ కట్టి మేము వర్క్ స్టార్ట్ చేస్తామన్నప్పుడు మన ఎంప్లాయీస్ వెళ్ళి తీసేసినారని గౌరవ కౌన్సిలర్ గారు చెప్తున్నారు. ఎంప్లాయీస్ ఎట్లా వెళ్ళి తెస్తారండి?
బాబు బాబు ఎవరు తీశారు?
మీరే మేము ఎవరికి చెప్పాలి సార్? ఇంకా
ఎవరు తీశారు?
సరే, వాళ్ళు వేస్తున్నప్పుడు స్టార్ట్ చేస్తున్నప్పుడు మీకు తెలిసినప్పుడు తీసేస్తున్నప్పుడు ఎందుకు తీస్తున్నారని అడగరా? మీరేంటండి పర్సనల్ ఇష్యూస్ వాళ్ళవి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదా అండి?
ఎవరు ఉంటాయి సార్ పర్సనల్ ఇష్యూస్?
జరుగుతున్న వాస్తవం ఇష్యూ అది మేడం.
మీరు వాస్తవం ఏంటి? పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోండి.
మేడం, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాం మేడం.
ఏమైందో పై అధికారులు పెద్దవాళ్ళ దృష్టికి కానీ తీసుకెళ్ళండి.
సంబంధిత మేడం, మీకు కూడా తమరికి కూడా 2 సార్లు ఇన్వైట్ జరిగింది మేడం.
మేము ఏం కావాలనుకోండి, నేను ఖచ్చితంగా చేయాలనే చెప్తున్నాను కదండి.
చేస్తాం మేడం, ఖచ్చితంగా ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది
వాళ్ళు వస్తున్నారు, కాంట్రాక్టర్ రాని చోట్ల ఎట్లా చేయించలేకపోతున్నారు? కాంట్రాక్టర్ ఉన్నప్పుడు మీరు మనం చేయించడం అనేది, చేయించలేకపోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
సార్, మన మున్సిపాలిటీ అసలు కాంట్రాక్టే రావడం లేదు. వచ్చిన కాంట్రాక్ట్ కూడా మన ఈజీగా తీసుకుంటే ఎట్లా సార్? మీరు ఒక ఆమె కౌన్సిలరు, ఒక
మీరే భయపడితే సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి సార్ అక్కడ?
మేము.
సభ్యురాలు అంత గిరాకీ చెప్తే మీరు ఈజీగా తీసుకుంటారు ఏంటి?
ఈ ఇష్యూ చైర్మన్ మేడం దృష్టికి కూడా మధ్యలో తీసుకోవడం జరిగింది. పలానా వాళ్ళతో కూడా
మేము ఆల్రెడీ చెప్పడం జరిగింది, మీకు అవసరం ఉంటే పోలీస్ ప్రొటెక్షన్ అయినా తీసుకోండి, ఎవరిని భయపడాల్సిన అవసరం లేదు.
అది కాదు సార్. సార్ మీరు చాలా ఈజీ
మీ డ్యూటీ మీరు చేయడానికి ఎవరో చెప్పాల్సిన అవసరం ఏముందండి? నాకు అర్థం కాదు.
సార్, నీ గారు సార్, మీరు ఈజీగా తీసుకుంటున్నారు
ఈ ఇష్యూ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకోమడం మేడం, అది రిజాల్వ్ చేస్తాం.
అది ఇది పెద్ద ఇష్యూ కాదండి. మనం ఒకరిని ఎవరినో భయపడి మీరు పని చేయట్లేదు అని చెప్పుకోవడం అనేది మీకే మంచిది కాదు.
అధ్యక్ష. అది రెస్పాన్స్ ఏంటి అధ్యక్ష? అది ఆయన చెప్పేది ఏంటి?
అవును, మీరు కమిషనర్ గారు
అది ఇంకా నెలకు ఒకసారి మాట్లాడి నువ్వు వస్తే మాట్లాడిస్తారా ఇల్లు? ఆమె ఈరోజు అన్ని తీసుకొస్తే రెస్పెక్ట్ఫుల్గా మరి రెస్పాన్స్ చేయాలా సార్? మీరు ఈరోజే మాట్లాడతారు, రేపు మాట్లాడరు, మధ్యలో మాట్లాడంటే ఏంటి అధ్యక్ష?
అది కాదమ్మా, 10 రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టమ్మా సరిపోతా. నువ్వు 10 రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టి సరిపోద్ది.
వీళ్ళు చెప్పినట్టు మనం చేయాలా?
నెలకు ఒకసారి పలకడం లేదు, 10 రోజులకు ఒకసారి పెడితే సరిపోతుంది, పెడితే సరిపోతుంది.
తప్పకుండా అండి.
ఇంకా 10 రోజులకైనా పలకడం లేదు, నెలకైనా పలకడం లేదు. 10 రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టమ్మా, అప్పుడు అడిగినప్పుడు సమస్య తీరిపోతుంది.
అది కమిషనర్ గారు ఒకసారి ఈ విషయం మీరు క్లారిటీ ఇచ్చేసి ఏంటి అంటే సమాధానం అనేది కరెక్ట్ గా రావాలండి.
వర్క్ స్టార్ట్ అయినాక ఎట్లా ఆపుతారు అధ్యక్ష?
ఇక్కడ వచ్చేది ప్రజాప్రతినిధులు, ప్రజలతో ఎన్నుకోబడి వచ్చింటారు. మీరు కరెక్ట్ సమాధానం మీ మధ్యలో చెప్పకూడదు అమ్మా, ఇప్పుడు నా చెప్పేది కౌన్సిల్కి ఎప్పుడు అంటే ఎప్పుడు ఇంకా అదేంటండి అసలు అర్థం కావట్లేదు.
అది కాదమ్మా, మీటింగ్ వచ్చినప్పుడు అంతా ఆమె తోటి సభ్యురాలు అడుగుతూనే ఉంది కదా, రెస్పాన్సిబుల్ లేకపోతే ఎవరో పర్సనల్ ఇష్యూకి సంబంధం ఏముంది ఇది?
అసలు స్టార్ట్ చేసిన వర్క్ ఎందుకు తీసుకొచ్చినారో నాకు చెప్పమనండి మీ ద్వారా. దానికి రీజన్ కమిషనర్ గారు దీనికి ఏం రెస్పాండ్ ఇస్తారో చెప్పమనండి మేడం. మీరు
ఎంఈ గారు నాకైతే దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి, లేదు అని అంటే మేము తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ ఎక్కడ ప్రజలకి అభివృద్ధిని అడ్డుకుంటుంటే మీరు ఎలా సహకరిస్తారండి? నాకు అర్థం కావట్లేదు. సచివాలయం వల్ల ఆ వార్డు మొత్తం డెవలప్ అవుతుంది, అక్కడ మనకి ఇప్పుడున్న రెంట్స్ తగ్గుతాయి, మున్సిపాలిటీకి భారం తగ్గుతుంది. అవన్నీ ఆలోచించకుండా ఎవరో బెదిరిస్తున్నారని చెప్పి మీరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని తప్పకుండా అండి నేను
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నాకు ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఎప్పటికీ కంప్లీట్ చేస్తారో మీ ద్వారా నేను కమిషనర్ గారిని క్లారిటీ ఇవ్వమని అడుగుతున్నా అధ్యక్ష. ఎందుకంటే చెప్పమని లేదు, వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన వర్క్స్ మేము చేయలేమని క్లారిటీగా చెప్పమనండి. మేము అడగడమే మానేస్తాం. ఒక్క నెల కాదు, 2 నెలలు కాదు, కమిషనర్ సార్ వచ్చిన నుంచి అడుగుతున్నా నేను, ఎవ్రీ మంత్ అడుగుతున్నా. 3 మంత్స్ లో అన్నారు, 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ చేసిన వర్క్ వాళ్ళే వాళ్ళకి భయపడి తీసుకొస్తున్నప్పుడు నేను ఎవరిని అడగాలి అధ్యక్ష?
సమాధానం చెప్పండి. నాకు ఎప్పుడు స్టార్ట్ చేయించుకోలేదు. మీరు ఇలా చేయించుకోలేకపోతానంటే ఎందుకండి?
నోటీస్
మంచి ఇంకా డేర్ అండ్ డాషింగ్ అధికారులను తెచ్చుకుంటాం మేము.
ఎందుకు మేడం ఈ కౌన్సిల్ ఎందుకు, ఇదెలా ఎందుకు
తెచ్చుకోండి మేడం.
కమిషనర్ ఎంపీ గారు, మీరు ఎటకారంగా మాట్లాడితే బాగుండదు చెప్తున్నాను. లేదు, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? కమిషనర్ గారు, మీరు ఏంటండి అలాంటి సమాధానం? నాకు అర్థం కావట్లేదు. సరే, వద్దంటే వాళ్ళు ఉంటారంట.
మీరు వద్దని చెప్పండి సార్, మేము
కౌన్సిలర్స్ మాట్లాడండి దయచేసి.
ఆన్సర్ చెప్పడము చైర్పర్సన్కే అంత ఇస్తున్నప్పుడు
మాట్లాడు. కమిషనర్ గారు, కరెక్ట్ కాదండి. లేదు, మీరు కరెక్ట్గా చెప్పమని చెప్తే తెచ్చుకోండి అనడం ఏంటండి?
ఎంపీ గారు, మీరు అలా మాట్లాడడం చాలా తప్పు సార్. ఒక ఉమెన్ తో కూడా మీరు మాట్లాడడం అట్లా కాదు. మీరు నెలకు ఒకసారి వస్తారు, ఇక్కడే చెప్పండి, ఇంతకు ముందు చెప్పడం లేదని చాలా తప్పు సార్. మా కౌన్సిల్ అనేది పెట్టింది ఒక నెలకి ఏంటి, మా వారి సమస్యలు చెప్పుకోవడానికి కౌన్సిల్ పెట్టారు, అంతే తప్ప మీరు ఇప్పుడు చెప్తారు, ముందు చెప్పారని అడగడం అనేది కూడా చాలా తప్పు. ఇప్పుడు కూడా గౌరవ కౌన్సిల్ చైర్పర్సన్ గారితో మీరు మాట్లాడేది కూడా చాలా తప్పు అని నేను ఖండిస్తున్నాను అధ్యక్ష.
ఇక్కడ ఆమెతోనే అంత
మీరు గౌరవ చైర్పర్సన్ గారితోనే అలా మాట్లాడము it's not fair sir.
ఈ యొక్క కౌన్సిల్లో కాదు కదా సార్ నేను అడగబట్టి
కొంచెం ఉమెన్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.
నేను
Sir, expecting sorry sir.
Commissioner గారు, క్లారిటీ అలాగే నాకు అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి.
చెప్పండి సార్ మీరు. ఎందుకంటే గౌరవ కౌన్సిల్ గౌరవ కౌన్సిలర్ గారు, మీరు మినిట్స్ బుక్ కానీ చెక్ చేశారంటే, మినిట్స్ బుక్ చెక్ చేస్తే గౌరవ కౌన్సిలర్ గారు 10 నెలల నుంచి సేమ్ తన ప్రాబ్లం అడుగుతూనే ఉన్నారు, మా వార్డులో సచివాలయం సమస్య అని చెప్పేసి.
ఇది నాకు ఒక దానికోసం కాదు కదా సార్.
ప్రతి కౌన్సిలర్ తను అదే అడుగుతుంది. ఈ రోజు స్టాప్ చేశారు సార్, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇక్కడ చెప్పండి, కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి అధ్యక్ష. అంతేగాని వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఆపేశారని చెప్పడం లేదు. మీరేంటి మున్సిపాలిటీ తరఫున ఏంటి సార్, గవర్నమెంట్ మీరు వర్క్ చేయాలి, పబ్లిక్ కోసం మీరు వర్క్ చేస్తున్నారు అంతే తప్ప ఎవరో ఆపుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం మీ వర్క్ ఆపడం అనేది తప్పు.
కమిషనర్ గారు, లేదండి, తప్పకుండా కమిషనర్ గారు. సారీ సార్, ఎంపీ గారు, మీరు బైకాట్ చేయడం కాదండి అమ్మ, మన కౌన్సిలే, మనం ఎందుకు వాళ్ళని పంపిస్తే అయిపోతుంది కదా.
సార్, మీరు సారీ చెప్పాలి, ప్రతి ఒక్క ఉమెన్కి మీరు సారీ చెప్పాల్సిందే సార్.
చైర్పర్సన్ గారే అలాంటి సమాధానాలు చెప్తున్నారంటే కమిషనర్ గా మీరెందుకు, ఇంకా చైర్పర్సన్ గా నేనెందుకు?
గౌరవ కౌన్సిలర్ ఇక్కడ కరెక్ట్ కాదు, అది జరిగిందని కూడా అట్లా జరగడం కూడా కరెక్ట్ కాదు. ఎనీవే.
మాట్లాడడం ఇది పద్ధతి కాదు. ఎట్లా మాట్లాడాలా సభలో అనేది ఆఫీసర్లు కూడా గౌరవించి సభ్యులను కానీ చైర్మన్ మాట్లాడడం అది పద్ధతి కాదు. దీనికి క్లారిటీ ఏమి ఇస్తారో కమిషనర్ గారు, ఇది మీకు నచ్చిందా ఈ వేళ మాట్లాడడం, నచ్చలేదా ఒక మాట చెప్పండి. గౌరవ చైర్మన్ గారికి ఇది చెప్పడం మీకు నచ్చితే మీరు క్లారిటీ ఇవ్వండి, క్లారిటీ మాకు ఇవ్వండి. ఏమైనా చెప్పిన మాట వెళ్ళిపోతా ఓ ఇదంటే ఏమని చైర్మన్తో మాట్లాడే మాటలు అంటే మేము కూడా రాజు మేమంటే మీకు లెక్కలో లేములేండి. కౌన్సిలర్ అంటే చైర్మన్ కూడా మీకు లెక్కలో లేకుండా ఏం చెప్పలేము సార్. మేమైతే ఎప్పుడే లెక్కలో లేకుండా చేసినారు మాకు మీరు. ఇప్పుడు చైర్మన్ కూడా ఇట్లా మాట్లాడడం సబబు కాదు. ఎంపీ గారు మీరు కూడా అంత ఎమోషన్ రావాలండి, ఎందుకంటే మీకు ఎమోషన్ ఎక్కువ ఉన్నట్టుంది. ఏసారి కూడా మీరు ఎమోషన్ వస్తారు, ఏ చిన్న మాట మాట్లాడినా కానీ ఎమోషన్ ఎక్కువ మీకు. మీరు ఏం మాట్లాడతారో ఏం లేదో అర్థం కావడం లేదు. మా కమిషనర్, గౌరవ కమిషనర్ ఏం సమాధానం చెప్తారో ఈ మాటలు చెప్పము మేము.
నా అభిప్రాయం వ్యక్తిగత, క్షమించండి. నా అభిప్రాయం వ్యక్తిగత, క్షమించండి. నా అభిప్రాయం వ్యక్తిగత, క్షమించండి.
ఆదేశించడం జరుగుతుందండి. మాకు కౌన్సిల్లో కౌన్సిలర్స్ అడిగిన క్వశ్చన్స్ కానీ ఆ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ చేయలేకపోతే ఏ అధికారు కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని గౌరవ కౌన్సిల్ తరఫున చెప్పడం జరుగుతుందండి. అధికారులు మేము చేయలేము అని అంటే కనుక దయచేసి కౌన్సిల్ కి రావాల్సిన అవసరం లేదని తీర్మానించడం జరుగుతుంది.
దయచేసి ఎంఈ గారికి ఒక రిక్వెస్ట్ ఏమంటే, దాన్ని వెనక్కి తీసుకుంటున్నారంటే మన కిరీటం ఏం పడిపోదు. కాబట్టి దయచేసి ఎందుకు దీన్ని సమస్యను పెద్ద చేసుకోవడం, ఒక విషయాన్ని, ఎందుకంటే ఒక గౌరవ సభ్యురాలు అడిగినప్పుడు మనం దయచేసి మిగతా సబ్జెక్ట్ ఏమైనా మాట్లాడండి, కానీ గౌరవ చైర్పర్సన్ గారికి కౌన్సిలర్ గారికి మీరు ఇచ్చే ఆ సమాధానం వెనక్కి తీసుకుంటున్నాము అంటే అయిపోయింది. దాని గురించి ఎందుకు ఇంత రచ్చ అనేది నా ఉద్దేశం. ఆ తర్వాత మీ ఇష్టం, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
బోరు ఇరుక్కుపోయింది అధ్యక్ష. దానికి కొత్త బోరు వేయించవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే అండి. వాటర్ సెక్షన్ డిఈ గారు నోట్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి.
సభకు నమస్కారం. కమిషనర్ గారు ప్లీజ్, మీరు దీని.